నేటిబాంధవ్యాలు ధారావాహిక పదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హరికృష్ణ లావణ్యలకు ఇద్దరు పిల్లలు, ఈశ్వర్, శార్వరి. లావణ్య అన్నయ్య ప్రజాపతి, అతనికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. మిగతా అందరూ తనతో మామూలుగా ఉన్నా బావ ఈశ్వర్కి మాత్రం కోపం ఉన్నట్లు గ్రహిస్తుంది. మేనత్త కూతురు వాణి ఇంటి నుండి వెళ్ళిపోవడానికి తన తండ్రి ప్రజాపతి సహకారం ఉన్నట్లు దీప్తితో చెబుతుంది ఆమె తల్లి ప్రణవి. లావణ్య ప్రజాపతిల తల్లి రుక్మిణమ్మ మరణిస్తుంది. ప్రజాపతి సమయానికి రాకపోవడంతో అంత్యక్రియలు నిర్వహిస్తాడు లావణ్య భర్త హరికృష్ణ. హరికృష్ణను చులకనగా మాట్లాడతాడు ప్రజాపతి. శార్వరితో ఆమె అక్క వాణి తన తండ్రికి ఉత్తరం రాసిన విషయాన్ని చెబుతాడు సీతాపతి. ఇక నేటిబాంధవ్యాలు ధారావాహిక పదవ భాగం వినండి. ఎవరమ్మా మీరు? ఇంటి ముఖద్వారం తెరిచి అడిగాడు రామయోగి. కొద్ది క్షణాల కిందట దీప్తి వారి ఇంటికి వెళ్ళి వరండాలోని కాలింగ్ బెల్ నొక్కింది. నా పేరు దీప్తి, ప్రజాపతి గారి అమ్మాయిని. ఓ, నీవు దీప్తివా? ఆశ్చర్యంతో అడిగాడు రామయోగి. అవునంకుల్, మీతో మాట్లాడాలని వచ్చాను. ఎంతగా మారిపోయావమ్మా గడిచిన ఐదేళ్లలో. అమెరికాలో చదివావు కదా? తలాడించింది చిరునవ్వుతో దీప్తి. కూర్చో అమ్మా. కుర్చీలో కూర్చుంది దీప్తి. రామయోగి ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు. అడుగమ్మా, నీవు ఏమి అడగదలిచావు? చిరునవ్వుతో చెప్పాడు రామయోగి. నేను ఢిల్లీకి వెళ్లాల్సిన పని ఉంది. మీ అబ్బాయి కళ్యాణ్ అడ్రస్ చెప్పండి అంకుల్. ఎందుకమ్మా? మా వదిన వాణిని చూడాలి. చూసి చాలా కాలమైందిగా అంకుల్. ప్రస్తుతం మీ రెండు కుటుంబాలకు బద్ధ విరోధం కదమ్మా. మీరు అన్నమాట బహుశా మా రెండు కుటుంబాల పెద్దలకు వర్తిస్తుందో ఏమో, కానీ నాకు మాత్రం అందరం ఆనందంగా కలిసి బ్రతకాలనే కోరిక. మా వదిన, అదే మీ కోడలు వాణి చాలా మంచిది అంకుల్. తనకు నేనంటే ఎంతో ఇష్టం. అందుకే ఒకసారి చూడాలనుకుంటున్నాను. ఎంతో వందనంగా చెప్పింది దీప్తి. మీ నాన్నగారికి విషయం తెలుసా? వారు చెన్నై వెళ్ళి ఉన్నారు, రాగానే చెప్తాను. వారు అంగీకరించకపోతే? మా నాన్న నా మాటను కాదనరు అంకుల్. అలాగా? అవును. నీవు ఒక్కదానివే వెళ్తున్నావా, లేక మీ అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి నీతో ఎవరైనా వస్తున్నారా? ఆ ఇంటివారు ఎవరూ నాతో రావడం లేదు. ఢిల్లీలో నా స్నేహితురాలు ఉంది. నేను ఢిల్లీ వెళ్ళగానే ఉండబోయేది ఆమె ఇంట్లోనే.
ఇంతలో రామయోగి భార్య నిర్మల వరండాలోకి వచ్చింది. దీప్తిని చూసి, ఎవరండి ఈ అమ్మాయి అడిగింది. మన ప్రజాపతి గారి కూతురు, అమెరికా నుంచి వచ్చింది అన్నాడు రామయోగి. నీ పేరు దీప్తి కదూ? అవునా ఆంటీ. మీ అమ్మగారు బాగున్నారా? తనకు నాకు మంచి స్నేహం నవ్వుతూ చెప్పింది నిర్మల. అలాగా, బాగున్నారండి. మీ అమ్మది చాలా మంచి మనస్సు అమ్మాయి. చిరునవ్వు నవ్వి రామయోగి ముఖంలోకి చూసింది నిర్మల. ఆ చూపుల్లోని భావాన్ని గ్రహించిన రామయోగి కుర్చీ నుంచి లేచి, రెండు నిమిషాల్లో వస్తానమ్మా అంటూ లోపలికి వెళ్ళాడు. మంచిది అంకుల్ అంది దీప్తి. రామయోగి లోనికి వెళ్ళిపోయాడు. పెళ్ళెప్పుడు చేసుకుంటాం? కుర్చీలో కూర్చుంటూ అడిగింది నిర్మల. మరో రెండేళ్ల తర్వాత. ఇప్పుడు నీ వయసు ఎంత? ఏ ముసలి, నా వయసుతో నీకేం పనే? మూసుకుని కుర్చీలో కూర్చోలేవా? అధిక ప్రసంగం చేస్తున్నావు అనుకుంది దీప్తి. మాట్లాడమే, నాకెప్పుడు పెళ్ళయిందో తెలుసా? అబ్బా, ఇది నన్ను వదిలేట్లు లేదు. రామయోగి త్వరగా రావయ్యా అనుకుని, ఎప్పుడైంది దీర్ఘం తీస్తూ అడిగింది. పదిహేనేళ్లకు. అలాగా? అవును. ఇంతకీ నీ వయసు ఎంతో చెప్పనే లేదు. రామయోగి వరండాలకు వచ్చాడు. ఈ కాలం పిల్లల్లాగే ఎవరినైనా లవ్వు గివ్వు చేసావా? నవ్వింది నిర్మల. అలాంటిదేమీ లేదు అంది దీప్తి. తన చేతిలోని కాగితాన్ని దీప్తికి అందించాడు రామయోగి. దీప్తి అందుకుంది. ఎప్పుడమ్మా నీ ప్రయాణం అడిగాడు. ఓ వారం రోజుల లోపల. అందులో మావాడి ఫోన్ నెంబర్ కూడా రాశాను. ఫోన్ చేస్తే నీవెక్కడ ఉన్నా మావాడొచ్చి నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తాడు. నేను వాడితో మాట్లాడతాను చెప్పాడు రామయోగి. ఎవరితోనండి? మన అబ్బాయి కళ్యాణ్తో. ఏం చెబుతావు అడిగింది నిర్మల. తర్వాత చెబుతాను నవ్వాడు రామయోగి. అంకుల్ thank you, వెళ్ళొస్తాను చిరునవ్వుతో చెప్పింది దీప్తి. మంచిదమ్మా, ఊరికి వెళ్ళేనాడు చెప్పు. మా ఆవిడ ఆవకాయ పెట్టింది, కొంత నీ చేతికి పార్సిల్ చేసిస్తాను, మా వాడికి ఇవ్వగలవా అడిగాడు రామయోగి. తప్పకుండా అంకుల్ అంది దీప్తి. వరండా మెట్లు దిగి తన కారు వైపుకు నడిచింది. శార్వరి ఇంటికి చేరింది. ఆమె మనస్సు ఎంతో వ్యాకులంగా ఉంది. సీతాపతి తన అక్క వాణిని గురించి చెప్పిన విషయం అమ్మా నాన్నలకు చెప్పాలా వద్దా అనేదే ఆమె సమస్య. నాన్న దేనికి తొందరపడరు, ఆవేశపడరు. ఆ విషయాన్ని వింటే బాధపడతారు. అమ్మ ఆవేశం ఎక్కువ. అక్కను ఎంతగానో అభిమానించి సాకింది. అక్క చేసిన పనికి ఎంతో బాధపడింది. ఇప్పుడిప్పుడే అక్క జ్ఞాపకాలకు దూరమైనట్లుగా ఉంది. ఇప్పుడు నేను ఈ విషయాన్ని వారికి చెబితే తప్పకుండా బాధపడతారు. అన్న ఈశ్వర్ సౌమ్యుడు, సహనం కలవాడు, నాన్నలాగే. వాడితో విషయం చెబితే ఆలోచించి ఏదో మంచి నిర్ణయం తీసుకుంటాడు.
అక్క చేసింది తప్పే. అంత మాత్రాన జీవితాంతం వరకు ఆమెను వెలివేయడం తప్పు కాదా? అక్క చేసింది నేరం ఎలా అవుతుంది? తనకు నచ్చిన వాణ్ణి, తనంటే ఇష్టపడిన వాణ్ణి వివాహం చేసుకుంది. అలా జరిగి ఉండకపోవచ్చు. ప్రజాపతి మామయ్య విషయం తెలియగానే అమ్మానాన్నలకు చెప్పి ఉంటే తన రాజకీయ విజయానికి అక్కను అడ్డుపెట్టుకుని బంధుత్వాలను, కుటుంబ గౌరవాలను, రక్త సంబంధాన్ని మర్చిపోయి నీచంగా ప్రవర్తించాడు. నా కుటుంబ సభ్యులందరికీ ఎంతో ఆవేదనను కలిగించాడు. విషయం అమ్మా నాన్నలకు చెబితే ఆ పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తాయి. కనుక విషయాన్ని చెప్పవలసింది ఈశ్వర్ అన్నయ్యకే. అనేక విధాల ఆలోచించి శార్వరి చివరకు ఆ నిర్ణయానికి వచ్చింది. రాత్రి ఎనిమిదిన్నరకు నలుగురు కలిసి భోజనం చేశారు. ఈశ్వర్ తన గదికి వెళ్ళిపోయాడు. హరికృష్ణ లావణ్యలు టీవీ ముందు కూర్చుని వస్తూ ఉన్న పాత రుక్మిణి కళ్యాణం సినిమాను చూడసాగారు. శార్వరి కొంతసేపు తన గదిలో ఉండి మెల్లగా ఈశ్వర్ గదిలోనికి సమీపించి తలుపును తోసింది. లోన గడియ పెట్టనందున తలుపు తెరుచుకుంది. లోనికి చూసింది. ఈశ్వర్ ఆమెను చూశాడు. శారు పడుకోలేదా అడిగాడు ఈశ్వర్. నిద్ర రావడం లేదన్నయ్యా అంటూ తలుపు మూసి అతన్ని సమీపించింది. రా కూర్చో. శార్వరి మంచంపై కూర్చుంది. ఆమె ముఖంలోకి చూసిన ఈశ్వర్కు ఎప్పుడూ వికసిత కమలంలా ఉండే ఆమె ముఖంలో విచారం గోచరించింది. నా చెల్లి ముఖం అప్రసన్నంగా ఉంది, కారణం? చిరునవ్వుతో అడిగాడు ఈశ్వర్. ఉంది. ఏమిటది? నన్ను నీవు ఏమీ అనవు కదా? ఎందుకంటానమ్మా, నీవు నా ముద్దుల చెల్లెలివి కదా. నేను ఒక విషయం విన్నాను. ఏమిటో చెప్పు. శివాలయంలో సీతాపతిగాడు నన్ను కలిశాడు. సీతాపతా? అవును. వాడు నీకన్నా పెద్దవాడు. గాడు అని అనడం తప్పు కదమ్మా. తప్పో ఒప్పో అసలు విషయం. ఆగిపోయింది శార్వరి. ఏమిటో చెప్పు శారు. అక్క ఎవరు? మన అక్క వాణి ప్రజాపతి మామయ్యకు జాబు రాసిందట. తాను విన్న విషయాన్ని వివరంగా శార్వరి ఈశ్వర్కు చెప్పింది. చివరగా, అన్నయ్య, ఈ విషయాన్ని అమ్మా నాన్నలకు చెబితే వారు బాధపడతారు కదా, అందుకని నీకు చెప్పాను. అక్క ఎలా ఉందో ఏమో. సీతాపతి అక్కను గురించి చెప్పినప్పటి నుంచి నాకెంతో బాధగా ఉంది. ఆలోచించి నీవే ఏదైనా చెయ్యాలన్నయ్యా, దీనంగా చెప్పింది శార్వరి. అక్క మామయ్యకు తొమ్మిది నెలల క్రితం వ్రాసిందా ఆ ఉత్తరం? ఆశ్చర్యంతో అడిగాడు ఈశ్వర్. అవునట. ఆ ఉత్తరాన్ని మామయ్య విప్పి చదవలేదట. ఈరోజు పనిమనిషి ఇవ్వగా దీప్తి చదివిందట. ఈశ్వర్ కొన్ని క్షణాలు శార్వరి ముఖంలోకి చూసి తలను పక్కకి తిప్పి శూన్యంలోకి కిటికీ గుండా చూడసాగాడు. అతని మనస్సు నిండా తన అక్క వాణిని గురించిన ఆలోచనలే.
మహారాణిలా ఈ ఇంట ఉండిన వాణి అక్కయ్య తన వివాహ విషయంలో తాను తీసుకున్న నిర్ణయం కారణంగా తల్లిదండ్రులకు తోబుట్టువులకు శాశ్వతంగా దూరమైపోయింది. ఆ ఢిల్లీలో ఆ వ్యక్తితో ఆమె జీవితం ఎలా ఉందో ఈ విషయం అమ్మా నాన్నలకు తెలిస్తే ఎంతగానో బాధపడతారు. విషయం వారి చెవికి పోకూడదు అనుకున్నాడు ఈశ్వర్. సారు, ఈ విషయాన్ని అమ్మా నాన్నలకి చెప్పొద్దు. అలాగే అన్నయ్య. కొన్ని క్షణాల తర్వాత, అన్నయ్య, నేనొక విషయం చెప్తే తప్పుగా అనుకోవుగా? ప్రాధేయపూర్వకంగా అడిగింది శార్వరి. అనుకోనురా, చెప్పు. నీవు ఒకసారి ఆపింది శార్వరి. ఈశ్వర్ ఏమనుకుంటాడో అని. ఢిల్లీకి వెళ్ళి అక్కను చూసివస్తే బాగుంటుంది. ఇదేగా నీవు చెప్పదలుచుకుంది శారు? అవునన్నయ్య. వాణిని గురించిన ఆలోచనతో ఈశ్వర్ మౌనంగా ఉండిపోయాడు. ఎప్పుడో జరిగిన దాన్ని మనసును పెట్టుకుని జీవితాంతం అక్కను ద్వేషించడం వల్ల మనము నేరం చేసిన వాళ్ళమే అవుతాం కదా అన్నయ్య. అన్ని గుణాల్లోకి క్షమాగుణం గొప్పదని మనం చదువుకున్నాంగా. మంచిని పాటించడం తప్పు కాదు కదా అన్నయ్య? దీనంగా అడిగింది శార్వరి. ఈశ్వర్ ఆమె ముఖంలోకి కొన్ని క్షణాలు పరీక్షగా చూశాడు. అతని కళ్ళల్లో నీళ్లు చుట్టుకున్నాయి. నేను ఎత్తుకుని ఆడించి మాటలు పాఠాలు నేర్పిన నా చెల్లి శార్వరిలో ఎంతటి ఉన్నత భావాలు, ఎంత గొప్ప మనస్తత్వం అనుకున్నాడు. లేచి ఆమెను సమీపించి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, శారు, నీకు అక్కని చూడాలని ఉంది కదూ? అవునన్నట్లు కన్నీటితో తలాడించింది శార్వరి. రెండు క్షణాల తర్వాత మరి నీకు? అడిగింది. నాకు చూడాలని ఉందిరా, మనం ఢిల్లీకి వెళ్తున్నాం. ఎప్పుడన్నాయా? ఆత్రంగా అడిగింది శార్వరి. నాలుగు రోజుల్లో హైదరాబాద్ వెళ్తాంగా, అక్కడి నుంచి ఢిల్లీకి మనం పోదాం, అక్కను చూద్దాం. మరి అమ్మా నాన్నలతో? ఇప్పుడేమీ చెప్పొద్దు, మనం ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ఆలోచించి చెప్పే రీతిగా చెబుదాం, సరేనా? అలాగే అన్నయ్య. నాకిప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నీవు చెప్పనక్కర్లేదమ్మా, నీ కళ్ళే చెబుతున్నాయి నవ్వాడు ఈశ్వర్. Thanks అన్నయ్య, వెళ్ళి పడుకుంటాను నవ్వుతూ చెప్పింది శార్వరి. మంచిదిరా, వెళ్ళి పడుకో అన్నాడు ఈశ్వర్ నవ్వుతూ. శార్వరి ఆనందంగా నవ్వుకుంటూ గది నుండి బయటకు నడిచింది. ప్రజాపతి గారు చెన్నై నుండి తిరిగి వచ్చారు. ఉదయం అల్పాహారాన్ని సేవించి తన గదిలోకి ప్రవేశించారు. ఇరువురు వ్యక్తులు వారిని చూడాలని వచ్చారు. వాకిట ముందు నిలబడి ఉన్న వారిని దీప్తి చూసింది. ఎవరండి అడిగింది. నాన్నగారున్నారా అమ్మా? ఉన్నారు. మీ పేర్లు? సోమయ్య, చంద్రయ్య. కూర్చోండి, నాన్నగారికి చెప్పొస్తాను. లోనికి వెళ్ళింది దీప్తి. నాన్న, మీకోసం సోమయ్య, చంద్రయ్య వచ్చారు. లోనికి రమ్మని చెప్పు. దీప్తి ఆ గది నుండి బయటికి నడిచి వారిని లోనికి రమ్మని పిలిచింది. ఇరువురు ప్రజాపతి గదిలోకి ప్రవేశించారు. వినయంగా నమస్కరించారు. ఆ ఏందిరా ఉదయాన్నే వచ్చారు అడిగాడు ప్రజాపతి. అయ్యా, మీరు మాకు ఓ సాయం చెయ్యాలి మెల్లగా చెప్పాడు సోమయ్య. ఏమిటది?
వీడు నా తమ్ముడు, తెలుసు. మీకేం కావాలి? ఈడి పిల్ల పెళ్ళిడికొచ్చింది, పెండ్లి చేయాలనుకుంటున్నాం. తమరు ఆపేశాడు సోమయ్య. డబ్బు కావాలా? అవునయ్యా. ఎంత? ఓ యాభై వేలు. యాభై వేలా? అవునయ్యా, ఆ మాత్రం కావాలా. తిరిగి ఎప్పుడిస్తావు? ఓ రెండేళ్లల్లో నసిగాడు సోమయ్య. వడ్డీ రేటు ఎంతో తెలుసా? అయ్యా ఆశ్చర్యంతో అన్నాడు సోమయ్య. మూడు రూపాయలు నూటికి నెలకు. తమరు మంచి మనసుతో సాయం చేయాలయ్యా ప్రాధేయపూర్వకంగా అడిగాడు సోమయ్య. చేస్తాను, వడ్డీ రేటు మాత్రం అంతే. ఇష్టమైతే సాయంత్రం రండి, ప్రామిసరీ నోటు రాసి ఉంచుతాను, సంతకం చేసి డబ్బు తీసుకుని వెళ్దువు గాని. సోమయ్య చంద్రయ్యలు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. చంద్రయ్య తలాడించాడు. సరే అయ్యా, సాయంత్రం ఐదు గంటలకు వస్తాం. కాదు, ఏడు గంటలకు రండి. చేతులు జోడించి వారిరువురు గది నుండి బయటకు నడిచారు. దీప్తి తండ్రిగారి గదిలోకి ప్రవేశించింది. నాన్న! లెడ్జర్లు చూస్తున్న ప్రజాపతి కూతురు పిలుపుకు తన ముఖంలోకి చూశాడు. ఈ లెక్కలు చూసుకోవడానికి ఓ క్యాలిక్యులేటర్ కొనుక్కోవచ్చుగా. ప్రజాపతి నవ్వి, కష్టపడి నేర్చుకున్న ఎక్కాల్ని మర్చిపోతాం వెటకారంగా అన్నాడు. దీప్తి ఆశ్చర్యంతో ప్రజాపతి ముఖంలోకి చూసింది. ఈ నాన్న ఇంత పిసినారా అనుకుంది. అవును, ఎంబీబీఎస్ ఎంఎస్ అయిపోయా, ముందు ఏం చేయాలనుకుంటున్నావు? మన ఊర్లోనే హాస్పిటల్ ప్రారంభించాలనుకుంటున్నానన్నా. ఈ గూడూరులోనా? ఏం పెట్టకూడదా? పెడితే నువ్వు చుట్టూ తిరగబోయేది ఈగలు దోమలు నవ్వాడు ప్రజాపతి. కొన్ని క్షణాల తర్వాత, చూడు తల్లి, నేను నీ ప్రాక్టీస్కు చెన్నైలో ఏర్పాట్లు చేస్తున్నాను. చెన్నయ్య? ఆశ్చర్యంతో అడిగింది దీప్తి. అవును, నేను మన ఊర్లోనే ఉండి పేదలకు ఉచితంగా చికిత్సలు చేయాలనుకుంటున్నానన్నా. ఏంది, పేదలకు ఉచితంగా చికిత్సలా? అవును. మరి నీ మీద నేను పెట్టిన పెట్టుబడి సంగతి గురించి ఆలోచించావా? పెట్టుబడా? ఆశ్చర్యంతో అడిగింది దీప్తి. అవును, నీ డాక్టర్ చదువుకి నీ అమెరికా యాత్రకు ఐదేళ్లు అక్కడ ఉన్నదానికి లక్షలు ఖర్చు పెట్టాను. డబ్బు లేకుంటే ఇవన్నీ జరిగి ఉండేవా? నీవే చెప్పు. నన్ను కన్న తండ్రిగా అది నీ ధర్మం కదా నాన్న. ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ అనుకోవడానికి ఆనందంగానే ఉంటాయి. కానీ అవేవి కాసుల్ని సంపాదించలేవు. పొలంలో నారు పోసి నాటి మందులు కొట్టి రైతులు మంచి దిగుబడిని ఆశిస్తారు. పెట్టిన పెట్టుబడి కన్నా అధిక లాభం రావాలని కోరుకుంటారు. అలా పెట్టిన పెట్టుబడి తిరిగి లాభంతో వస్తే దాన్ని మరో పనికి ఉపయోగించుకోవచ్చు. పెట్టిన పెట్టుబడి మునిగిపోతే మనిషి దివాలైపోతాడు. డబ్బు విలువ సంపాదించేవాడికే తెలుస్తుంది. ఖర్చు పెట్టే నీలాంటి వాళ్లకు దాన్ని సంపాదించడం ఎంత కష్టమో దాని విలువేంటో తెలీదు. మరో మాట, నేను నీ తండ్రిని. నీ చేత ఏం చేయించాలో ఎలా చేయించాలో నీకన్నా నాకు బాగా తెలుసు. ఈ మాటను మర్చిపోకు వ్యంగ్యంగా నవ్వాడు ప్రజాపతి.
ప్రణవి అక్కడికి వచ్చింది. తల వంచుకుని మౌనంగా కూర్చుని ఉన్న దీప్తిని చూసింది. దీప్తిని ఏమన్నారండి? నేనేమీ అనలే. ఆమె భావి జీవితం ఎలా సాగాలో ఆ విషయం చెప్పా. నాన్న, నా భావి జీవితాన్ని గురించి నిర్ణయాలు తీసుకునే అధికారం నాకు లేదా? రోషంతో అడిగింది దీప్తి. నీ నిర్ణయం నాకు నచ్చితే అభ్యంతరం లేదు, నచ్చకపోతే నా నిర్ణయమే నీ నిర్ణయం కావాలి. అదే నేను నీకు చెప్పింది. ఏం చెప్పారు? అడిగింది ప్రణవి. చెన్నైలో ప్రాక్టీస్ ప్రారంభించాలని చెప్పాను. చెన్నైలోనా? అవును, రకరకాల రోగులు ఉండే స్థలం, పెద్ద నగరం. దీప్తి దీనంగా తల్లి ముఖంలోకి చూసింది. అది సరేలే, చూద్దాం. నీ ఢిల్లీ ప్రయాణాన్ని గురించి చెప్పావా అమ్మా? లేదమ్మా. ఏమండి, అమ్మాయి ఢిల్లీకి వెళ్తుంది. ఎందుకు? ఆమె స్నేహితురాలి పెళ్ళి. ఆ విషయం తను నాతో చెప్పలేదే? ఆశ్చర్యంతో అడిగాడు ప్రజాపతి. మన మధ్యన చాలా ఘాటైన సంభాషణ జరిగింది కదా నాన్న, ఆ విషయాన్ని మీకు నేను చెప్పడానికి మీరు నాకు అవకాశం ఇవ్వలేదుగా, బొంగమూతితో చెప్పింది దీప్తి. ముఖం చిట్లిచ్చి కూతురు ముఖంలోకి చూశాడు ప్రజాపతి. కొన్ని క్షణాల తర్వాత, అమ్మా దీప్తి, వెళ్ళి తీరాలా అన్నాడు. రాధ అమెరికాలో నా రూమ్మేట్ అన్న ఫోన్ చేసి ఎంతగానో బతిమాలింది. నేను తన పెళ్లికి వెళ్తే కదా అది నా పెళ్లికి రాగలదు, చిరునవ్వుతో చెప్పింది దీప్తి. సరే వెళ్ళిరా అన్నాడు ప్రజాపతి. నాన్నగారు అనుమతించారుగా, ఇక పద, వారిని పనిచేసుకొని అంది ప్రణవి. ఎప్పుడమ్మా నీ ప్రయాణం అడిగాడు ప్రజాపతి. వచ్చే సోమవారం నాన్న అంది దీప్తి. సరే. లెడ్జర్లో పేజీలను చూడసాగాడు ప్రజాపతి. దీప్తి ప్రణవీలు ఆ గది నుండి బయటకు వచ్చారు. వారికి మాధవయ్య ఎదురయ్యాడు. అమ్మా దీప్తి, నాన్న ఇంట్లో ఉన్నారా? ఆ ఉన్నారు. మాధవయ్య ప్రజాపతి గదిలోకి ప్రవేశించాడు. ప్రజాపతి, నీకో శుభవార్త, నవ్వారు మాధవయ్య. ఏమిటది అడిగాడు ప్రజాపతి. మాధవయ్య తలుపును మూసి వచ్చి ప్రజాపతికి ఎదురుగా కూర్చున్నాడు. అమోఘమైన సంబంధం ప్రజాపతి, చిరునవ్వుతో చెప్పాడు మాధవయ్య. ఆడనా మగనా? మనకు ముందు కావాల్సింది మగపిల్లవాడే కదా. ఏ ఊరు? చెన్నై. పిల్లవాడు ఏం చేస్తున్నాడు? డాక్టర్, కోటీశ్వరులు, ఒకే కొడుకు. అతనికి ముందు ఆడపిల్ల. ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది. తండ్రికి పడవల మీద వ్యాపారం, ఎగుమతి దిగుమతి. మన దీప్తికి అన్ని విధాలా తగిన సంబంధం ప్రజాపతి. వాళ్ళు మనవాళ్లేనా? ఆ నిక్షేపంలా. ఇంటి పేరు కంచర్ల, అబ్బాయి పేరు వినోద్, తండ్రిగారి పేరు సాంబయ్య. అబ్బాయి వయస్సు ఇరవై ఎనిమిది. చంకకు తగిలించుకున్న గుడ్ల సంచిలో నుంచి ఓ ఫోటోను తీసి ప్రజాపతికి అందించాడు మాధవయ్య. ఫోటోను పరిశీలనగా చూశాడు ప్రజాపతి. అబ్బాయి ఎలా ఉన్నాడు? నవ్వుతూ అడిగాడు మాధవయ్య. మన వివరాలను వారికి అందించావా?
నీవు సరే అంటే అదంత పని. సరేరా మాధవ, ప్రొసీడ్ అయిపో. మన దీప్తికి నీ భార్యామణికి ఫోటోని చూపిస్తావా? ఆ విషయం నాకు వదిలేయ్. వారిని కలిసి మాట్లాడి నెల రోజుల లోపల పెళ్లి చూపులు నిశ్చితార్థం జరిగేట్టు చూడు. సంచిలో నుంచి మరో కాగితాన్ని తీసి, ఇది అబ్బాయి జాతకం. నేను దీప్తికి అతనికి పొంతనాలు చూశాను. మన దీప్తి పులి, అతను మేక. మన అమ్మాయి మాటను ఏనాడు కాదనలేడు నవ్వాడు మాధవయ్య. సరే పద, ఫ్యాక్టరీ దాకా వెళ్ళొద్దాం. ప్రజాపతి మాధవయ్యలు గది నుండి బయటికి నడిచారు. ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు ధారావాహిక పదకొండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.